అందరు నమస్తే, నేను Kalyan Journalist. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ ప్రశ్న రావణ్ అలియాస్ జోసెఫ్ గారు ఎవరైతే గొర్రె బిడ్డ ఉన్నాడో వాడి గురించి, వాడు ఎంత ఎదవా, వాడు హిందూ మతం మీద ఎంత విషం చింపుతున్నాడో వన్ బై వన్ చెప్తా. అయితే వాడు ప్రశ్న అని పెట్టుకున్నాడంటే మనం ఏమనుకుంటాం, ప్రజా సమస్యలన్నిటిని ప్రశ్నిస్తాడేమో ప్రభుత్వం పైన, అటు చంద్రబాబు కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళపైన మాత్రమే ప్రశ్నిస్తాడేమో ప్రజల పక్షాన అనుకున్నాం. కానీ విషయం ఏంటంటే కేవలం సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని మాత్రమే ప్రశ్నిస్తుండు. ఎక్కడ కూడా క్రిస్టియన్ల గురించి, ముస్లింల గురించి, ఇంకా చెప్పాలంటే ఏ మతం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ప్రశ్నించాల్సిన అవసరం లేదు. ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అన్నప్పుడు ప్రజా సమస్యలను ప్రభుత్వానికి తీసుకెళ్లే ఒక వారధిగా పనిచేయాలి. అది వదిలిపెట్టి ఈ విధవ తెల్లారితే తెల్లారితే హిందువుల మీద పడి ఏడు ఏడవడం. మరి డైరెక్ట్ హిందువుల మీద పడి ఏడుస్తాడా అంటే అట్లా ఏడుస్తే తాట తీస్తారు కాబట్టి బీజేపీల మీద ఏడవాలి, తర్వాత మోడీ మీద ఏడవాలి, తర్వాత పవన్ కళ్యాణ్ గారి పైన ఏడవాలి. వీని అంతిమ లక్ష్యం ఏంది? హిందువులను తిట్టాలి. ఇప్పుడు బీజేపీలకు ఒక బత్తాయిలని పేరు పెట్టిండు, మరి ఈ విధవలందరికీ కూడా గొర్రెలని పేరు పెట్టిర్రు జనాలు. వీడు ఇంకా వీని ఫాలోవర్స్ని, వీడి సబ్స్క్రైబర్స్ను ఎంత గొర్రెని చేస్తున్నంటే ఎక్కడ కూడా ఈ ప్రశ్న అనే రావణ్ అనే జోసెఫ్ అనే ఒక గొర్రె బిడ్డగాడు ఎక్కడ కూడా దళితులను చదువుకోండి, మంచి స్థాయికి రావాలి, మంచి మంచి ఉద్యోగాలు చేయాలి అని ఎక్కడ కూడా చెప్పడు. వీడు తెల్లారితే వివక్ష అంటాడు, తెల్లారితే కులం అంటాడు, తెల్లారితే మతం అంటాడు, లేదంటే అంబేద్కర్ అంటాడు, లేకుంటే సనాతన ధర్మాన్ని తిట్టాలంటాడు, మన పట్ల బ్రాహ్మణులు వివక్ష చూపించారంటాడు. ఇదే అంటే ఈ రోజుల్లో అంగవైకల్యం ఉన్నవారు కూడా జాలిని, సింపతి కోరుకోవట్లేదు. కానీ వీడు వీడి ఫాలోవర్స్కు, వీడి సబ్స్క్రైబర్స్కు వెయ్యేళ్ళ కింద వందేళ్ళ కింద జరిగిన వివక్ష గురించి చెప్తూ ఇప్పుడు మీరు సింపతి కోరుకోండి. ఎందుకంటే అగ్రవర్ణాలు దళితుడా అది ఇది అని కులం పేరు పెట్టి చెప్పడం తక్కువైపోయింది. కానీ ఈ విధవ లాంటి వాళ్ళు కొంతమంది ఉపన్యాసాలు ఎట్లా ఇస్తారంటే, వాళ్ళు దళితుడు అనుకున్నా కూడా మీరే మమ్మల్ని దళితుడు అన్నాడు అని ఒక వివక్ష కార్డు, ఒక సింపతి కార్డు వేసుకొని ముందుకెళ్ళండి. అరే అంగవైకల్యం ఉన్న వాళ్ళు కూడా జాలి చూపించండి అని అడగట్లేదు, చాలా ప్రౌడ్గా ఉంటున్నారు. మరి అసమానతల గురించి మాట్లాడే నువ్వు సమానంగా ఉండాలంటే ఎవరైనా సరే, అగ్రవర్ణాలైనా సరే, ఎవరైనా సరే తలెత్తి చూసే స్థాయికి ఎదగాలని, చదువుకోవాలని చెప్పాలి. కానీ తెల్లారితే వివక్ష కాడింద్రా. ఇక విషయానికి వస్తే హిందువుల పట్ల ఎంత ద్వేషం అంటే వీడికి ఆ మధ్య కుంభమేళలో తొక్కిసలాట జరిగింది. అప్పుడు ఏమన్నాడు వీడు, యూపీ ప్రభుత్వాన్ని, యోగిని నువ్వు ఇమీడియట్గా రిజైన్ చేయాలి, నువ్వు ఏం మెయింటెనెన్స్ చేస్తున్నావు, తొక్కిసలాట జరుగుతుందని తెలుసు కదా, I mean ప్రజలు ఎక్కువ వస్తారని తెలుసు కదా, తొక్కిసలాట జరుగుతుంది ఇంతమంది మాబైతే అని చెప్పావు కదా, తెలుసు కదా, అలాంటప్పుడు నువ్వు ఎందుకు కరెక్ట్ న్యాయం చేయలేకపోయావు, నువ్వు ఇమీడియట్గా రిజైన్ చేయి యోగి అని అంటాడు. నెక్స్ట్ విజయ్ ఉంటాడు కదా, గొర్రె విజయ్ హీరో, ఆయన సభకు కేవలం పదివేల మందికే పర్మిషను, కానీ ఆయన సభకు అరవై వేల డెబ్బై వేల మంది వస్తే అక్కడ కూడా ముప్పై తొమ్మిది నుంచి నలభై మంది చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయమే. ఏ తొక్కిసలాటైనా చనిపోయేది ఇండియన్సే కాబట్టి డెఫినెట్గా బాధాకరమైన విషయమే. అక్కడ వీడి స్టాండ్ ఎట్లుంటుందంటే, విజయ్ విజయ్ నీకు ఇంతమంది ఎట్లొచ్చిర్రు అని విజయ్ని తిట్టడు. ప్రజలు సంయమనం పాటించాలి. వీడు ఎంత విధవా అంటే పహల్గామ్ అటాక్ అప్పుడు పహల్గామ్ అటాక్ అప్పుడు అసలు ప్యాంట్లు ఇప్పి వీడు హిందువా ముస్లిమా అని చూసి కింద కట్ చేసిరా చేయలేదని చూసి కాల్ చేసిరంటే ఈ విధవ హిందువుల మీద ఎంత అక్కాస్ అంటే అసలు మా దాని టెర్రరిజానికి మతం ఉంటుందా, టెర్రరిజానికి మతం ఉంటుందా అని వాగిన కుక్క వీడు. బంగ్లాదేశ్ హిందువులకు అన్యాయం జరుగుతుంది, అక్కడ ఉన్న మైనార్టీ ఉన్న హిందువులకు ఊచకూత కోస్తుర్రని చాలామంది బాధపడితే నీ పక్కన ఉన్న హిందువుల గురించి పట్టించుకోవు కానీ బంగ్లాదేశ్ హిందువుల గురించి ఎందుకురా హిందూ లేకినా కొడుకులారా అన్నాడు. మరి ఈ విధవ పాలస్తీనా ముస్లింల గురించి ఎందుకురా నీకు మంట? తెల్లారితే ట్రంప్ అది అని మాట్లాడతావు, నీ ఇండియా వాడా? ఇంకా చెప్పాలంటే మణిపూర్ క్రిస్టియన్స్ గురించి బాధపడతావు కదా, ఆంధ్రప్రదేశ్లో అందరూ నిమ్మలంగా ఉన్నారా, అందరు హ్యాపీగా ఉన్నారా? మరి మణిపూర్ గురించి నీకెందుకురా హౌలే? ఇక వీడు ఎంత ఎదవా అంటే నాన్వేషణ ఏజోడు సంభాషణ ఏదైతే జరిగిందో, I mean మన హీరో శివాజీ గారు, తర్వాత అనసూయ వాళ్ళు వాడిన పదాలు, నిండుగా డ్రెస్ కప్పుకో అంటే చాలామందికి డ్రెస్ కప్పుకోవడం ఇష్టం లేదంట ఈ ప్రకాష్ రాజ్ గారికి, తర్వాత ఈ నాన్వేషణ గారికి, అదేవిధంగా ఇప్పుడు వచ్చిన ప్రశ్న గారికి. మరి మీరు మీ మీ ఇళ్ళలో మీ అమ్మలకు మీ చెల్లెలకు కూడా ఆ విధంగా బికినీలు ఇస్తారేమో కానీ నేనైతే శివాజీ గారికి మద్దతు ఇస్తున్నా. నేను మాత్రమే కాదు, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది అంటే సంసార పక్షమైన చాలామంది కూడా శివాజీ గారికి మద్దతు ఇస్తున్నారు. ఈ ప్రశ్నగాని లాంటి వాడు మరి ఆయన పెళ్ళానికో ఆయన చెల్లెకో ఆయన అక్కకో చిన్న చిన్న బట్టలు వేసాడో నాకు తెలియదు కానీ వాడైతే మద్దతు ఇస్తలేడు. సరే, ఈ విషయం గురించి నాన్వేషణ మాట్లాడు మాట్లాడుతూ మాట్లాడుతూ సీతాదేవిని తిట్టిండు. సీతాదేవిని తిడితే వీడికి ఎంత హ్యాపీ అంటే వీడికి ఎంత హ్యాపీ అంటే రాక్షసానందం పొందుతున్నాడు ఈ నా కొడుకు హిందువులను తిడితే. అరే నీకు క్రైస్తవ మిషనరీల నుండి దండిగా డబ్బులు వస్తున్నాయి, ఫండ్స్ వస్తున్నాయి, నువ్వు ఏం చేయాలి? హిందువులను తిట్టాలి, క్లియర్గా అర్థమవుతుంది. మరి నీ ఫాలోవర్స్కు నీ సబ్స్క్రైబర్స్కు ఏమైనా డబ్బులు ఇస్తున్నావు, వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తున్నావు అంటే అది లేదు, వాళ్ళని గొర్రెలను చేసుకు గొర్రెలను చేస్తున్నావు, వివక్ష పేరుతోటి కట్టిపడేస్తున్నావు. నాలాంటి వాడు కూడా నెగిటివ్ కామెంట్ చేస్తే దానికి రిప్లై ఇవ్వకపోగా కేవలం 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 ఒకటే గంటల డిలీట్ చేస్తున్నావు. సో విషయానికి వస్తే ఏజ్డ్ నాన్వేషణ వీళ్ళిద్దరిలో లంజా కొడుకా అని పదం తిట్టినా నాన్వేషణ వీడియో అన్నాడు. ఏజుడి దగ్గరకు వచ్చి అరే బత్తాయి బత్తాయి బత్తాయి, అరే నీకు ఒక విషయం తెలియ తెలియట్లేదురా ప్రశ్న గారే, ప్రశ్న గొర్రె జోసెఫ్గా నీకు ఒక విషయం చెప్తున్నా, ఏదో ఒక రోజు ఏదో ఒక రోజు ఏజుడు ఆయన నోటి వెంట నీ పేరు తీయాలని నువ్వు తహతహలాడుతున్నావు, కానీ నీ బ్రతుక్కి నీ మాటలు నీ జాతిని రిప్రజెంట్ చేస్తున్నాయి కూడా ఆన్ రికార్డ్ నేను చెప్తున్నా. నీ మాటలు, నీ ఏషం, నీ భాష నీ జాతిని రిప్రజెంట్ చేస్తుంది, డెఫినెట్గా చెప్తున్నా. నీ పేరు ఏజుడు కానీ అస్సలు తీయడు. మళ్ళీ కొంతమంది వీడి ఫాలోవర్స్ వస్తారు, అబ్బా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని వేయాలంటే మీరే అని అంటారు, బొచ్చేస్తాడు. మీ జగన్ గారికి దిక్కు లేదు. ఏం పీక్తారు రా పవన్ కళ్యాణ్ గారిని, ఏం పీక్తారు చెప్పు? నూట యాభై ఒక సీట్లను పదకొండు సీట్లకు వస్తే గొర్రె నా కొడుక ఏదో పాస్టర్లు దశమ భాగాలు తీసుకొని నీ మోగాన దెంగుతుంటే నువ్వు ఏదో బతుకుతున్నావు. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని కామెంట్ చేయడం అంత ఈజీనారా? మళ్ళీ వీడి కింద నెగిటివ్ కామెంట్స్ డిలీట్ చేసుకుంటాడు. వీడికి సపోర్ట్ చేసే బ్యాచ్ ఉంటుంది, వాళ్ళే ఉంటారు. వాళ్ళు కూడా పలానా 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 జాతి వాళ్ళు బరాబర్ అంట. ఎందుకంటున్నంటే బ్లడ్ బాయిల్ అవుతుంది. నువ్వు కొంతమందిని ఏదో వాళ్ళకు ఫోబియా క్రియేట్ చేసినావు కదా, వివక్ష అనే ఫోబియా. తిక్కనా కొడుక, నువ్వు చూపించాలంటే ఏదైతే మతంలో విశ్వాసాలు, sorry that is called what in what I'm saying, మూఢనమ్మకాలు ఉంటాయని హిందువులు చూపిస్తున్నావు కదా. మరి క్రిస్టియన్లల్లా టచ్ అంటే పిల్లలు పుడుతున్నారు, టచ్ అంటే వందల మంది ముందర మైక్ పట్టుకుని టచ్ అంటే ఏటీఎంలలో డబ్బులు పడుతున్నాయి, టచ్ అంటే జియో రీఛార్జ్ అవుతుందని చెప్పే గొర్రె బిడ్డలకు నువ్వు సమాధానం చెప్పవారా హౌలే ప్రశ్నగా? కేవలం హిందువుల మీదనే ఏడుపు. అరే ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకో బిడ్డ, అప్పుడప్పుడు రామస్వామి ఆయన పేరేం పేరు పెరియార్, రామస్వామి నాయకర్ పెరియార్, వాడి వల్లనే ఎంట్రీగా కూడా ఏం కాలేదు. నీలాంటి విధవలు రావాలి, ఈ విధంగా హిందువులను దూషించాలి, మా హిందువులందరూ ఐక్యమత్యం కావాలి, నీలాంటి గుద్ద పలగొట్టాలి. ఈ కొడుకు ఎంత విధవ అంటే రాధా మనోహర్ దాస్ క్రైస్తవుల్ని గొర్రెలు అంటే, ఏయ్ రాధా మనోహర్ దాస్గా నేను క్రైస్తవుణ్ణి, గుద్దల దమ్ముంటే రారా, ఏం పీక్తావు పీక్కో, ఇదేనారా నీకు రాజ్యాంగం నేర్పించింది? ఏ దేశంలో ఉన్నావురా? పరమత సహనం తెలియదారా నీకు? వేరే మతం వాళ్ళని ఇట్లా కించపరుస్తావురా? రాజ్యాంగం గురించి నీకు తెలియదారా అన్నావు కదా. మరి ఇదే ఓవైసీ గాడు పదే పది నిమిషాలలో హిందువుల్ని చంపుతా పోలీసులు లేకుంటే అన్నాడు కదా. మరి నీ గుద్దల దమ్ముంటే, అరే ప్రశ్నగా నోట్ this point, నీ గుద్దల దమ్ముంటే అదే రాజ్యాంగం గురించి ఓవైసీకి చెప్పరా. ఇంకొకడు పాస్టర్ ఇట్లా చిటికేసి హిందువుల గురించి మాట్లాడిండు, అదే రాజ్యాంగం గురించి ఆ పాస్టర్కి చెప్పరా. హిందువుల హిందువులు ఎవరినైనా తిడితే రాజ్యాంగం గురించి మాకు చెప్తావురా శుద్ధ పూస నా కొడక. అదే హిందువుల్ని ఎవరైనా తిడితే రాక్షసానందం పడుతూ, అదే హిందువుల్ని ఎవరైనా తిడితే రా రాక్షసానందం పొందుతున్నావురా నా కొడక. ఇంకోరా వివో ఫోన్ల ఆరు సంవత్సరాల ఫోను సింగిల్ టేక్, అందుకే ఏం జరిగినా కూడా ఇట్లే అవుతుంది. నీలాగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకొని, ఎర్ర కండు వేసుకొని, క్లోజప్లో మ్యూజిక్ పెట్టుకొని, animal music, B G M, elevation music, Salaar music, నీ ముఖం బాగాలేక అద్దం పలగొట్టుకున్నట్టు నీ ముఖం ఎవ్వరు చూడనే ఆ బీజిఎం వేసుకుంటావు. అరే ఒక్కటంటే ఒక్క వీడియో బీజిఎం లేకుండా చేస్తావురా నువ్వు?
క్లోజప్లా ఏదో ఎలివేషన్ ఇచ్చుకుంటా నీ ముఖం ఎవ్వరు చూడరని నువ్వు ఫిక్స్ అయినావు కాబట్టి చాలామంది యూట్యూబర్స్, నాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా నీలాగా ఒక మతాన్ని ఒక కులానో నేను రుద్దట్లేదు, అయినా కూడా నాలాంటి వాళ్ళు కూడా చాలా వ్యూస్ వస్తున్నాయి. మరి నీ బీజిఎం లేకుండా నీకు వ్యూస్ రావా? రావులేగా. బీజిఎం లేకుండా, ఎర్రతుండువా లేకుండా, క్లోజప్లో నువ్వు ఒక షార్ట్ పెట్టుకోకుండా, అటుపక్క కెమెరా ఇటుపక్క కెమెరా ఎడిటింగ్ లేకుండా.